ఐదేళ్ల వైసీపీ పాలనతో ఆంధ్రప్రదేశ్ ముప్పై ఏళ్ల వెనక్కి వెళ్ళిందన్నారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వంలో జరిగిన కబ్జాలు, దాడులు, ఎన్నో రకాల అన్యాయాలు, వాటి నుంచి ప్రభుత్వం విముక్తి కల్పిస్తుందని అన్నారు. ఐదేళ్ల తర్వాత ఏపీ ప్రజలకు మళ్లీ స్వాతంత్రం వచ్చిందన్నారు. ఇక పోలవరాన్ని పూర్తి చేయకుండా ప్రజలకు తీరని ద్రోహం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం కొనసాగి ఉంటే పోలవరం నిర్మాణం పూర్తయి ఉండేదన్నారు చంద్రబాబు.
రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఎన్నికల ఫలితాలు రాష్ట్రాన్ని చీకటిమయం చేశాయి. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన పాలకులు కని విని ఎరుగని విధ్వంసాన్ని సృష్టించారు. వ్యవస్థల్ని చెరబట్టారు. బాధితుల్ని నిందితులుగా చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. నియంత పోకడలతో, పరదాల పాలనతో రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు. ప్రభుత్వం టెర్రర్ ప్రభుత్వ టెర్రరిజానికి నాంది పలికారు. ప్రజల ప్రభుత్వ భూములు, ఆస్తుల్ని దోచుకున్నారు. ప్రశ్నిస్తే దాడులు, కేసులు, అరెస్టులతో పెను ఉత్పాదం సృష్టించారు. ప్రజావేదిక ధ్వంసంతో ప్రారంభమైన నాటి విధ్వంస పాలనలో సంపద సృష్టి, ఉపాధి కల్పన కేంద్రమైన ప్రజా రాజధాని అమరావతిని పురిట్లోనే చంపే ప్రయత్నం చేశారు. ల్యాండ్, శాండ్, వైన్, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, రేషన్ బియ్యం మాఫియాలతో లక్షల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారు.
గత ప్రభుత్వ అసమర్థతకు దెబ్బతిన్న పోలవరం ప్రాజెక్టును కూడా మళ్లీ ఘాటిలో పెట్టి ముందుకు తీసుకెళ్తాం. గత ప్రభుత్వ అసమర్థ నిర్ణయాలతో నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో నిర్మించిన డయాఫామ్ వాలు దెబ్బతిన్నది. ఇప్పుడు కొత్తది నిర్మించడానికి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఈ విషయంలో కేంద్రంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి ముందుకు తీసుకుపోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
గత ప్రభుత్వ విధ్వంస దోపిడీ విధానాలతో రాష్ట్రం ముప్పై ఏళ్ల వెనక్కిళ్ళిపోయింది. రాష్ట్ర విభజన కంటే కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన రివర్స్ పాలన వల్లనే రాష్ట్రం ఎక్కువగా నష్టపోయింది.
ప్రభుత్వం అనేది మంచి కార్యక్రమాల్ని కొనసాగించేది ప్రభుత్వం. కానీ ఆనాటి ప్రభుత్వం యొక్క విధ్వంస కార్యక్రమాల్లో అన్నా క్యాంటీన్ కూడా బలైపోయే పరిస్థితి వచ్చింది. నాకు ఎన్నోసార్లు చెప్పాం, ఎందుకు మీకు ఇంత కోపం అన్నా క్యాంటీన్ పైన? కావాలంటే మీ పేరు పెట్టుకోండి, ఈ అన్నదానాన్ని కొనసాగించడని చెబితే, మీరు పెట్టలేకపోయినా దాతలు వస్తారు, వాళ్ళని వదిలిపెట్టమంటే, వాళ్లకు ఫ్రీగా చేసే అవకాశం ఇవ్వమంటే ఇవ్వకుండా అడ్డం పడే పరిస్థితికి వచ్చారు. ఎన్టీ రామారావు గారు పుట్టిన ఈ స్థలంలో ఎవ్వరు కూడా తిండి లేదనకుండా ప్రతి ఒక్కరిని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం.